ఈయన చేసేదానికి చెప్పేదానికి సంబంధమే ఉండదు. ఏదైనా చెప్పడానికి వెళ్తే నా మీదే కోప్పడతారు. ఆ! ఓరి దేవుడా, ఎంత గలీజ్గా ఉంది. క్లీన్ చేసి ఎన్ని సంవత్సరాలైందో ఏంటో. ఓనర్కి కాల్ చేస్తే వినట్లేదు. ఇక ఈయనకి చేస్తే అంతే సంగతులు. నేను శుభ్రం చేసుకోవడమే బెటర్ ఇంకా. ఎవరది? ఎవరు మూసారు? ఎవరు క్లోజ్ చేశారు? ఎవరున్నారు బయట?
ఓపెన్ చేయండి. ఎవరు క్లోజ్ చేశారు? ఎవరది? దయచేసి ఓపెన్ చేయండి. ఎందుకు ఇలా మూసేశారు? త్వరగా ఓపెన్ చేయండి. ఎవరున్నారు బయట? దయచేసి ఓపెన్ చేయండి. మీకు దండం పెడతాను. నీళ్ళు వచ్చేస్తున్నాయి, త్వరగా ఓపెన్ చేయండి ప్లీజ్. ఎవరున్నారు బయట? ఓపెన్ చేయండి ప్లీజ్. నీళ్ళు వచ్చేస్తున్నాయి, ప్లీజ్ ఓపెన్ చేయండి. దయచేసి ఓపెన్ చేయండి. తెరవండి, మీకు దండం పెడతాను, ప్లీజ్ ఓపెన్ చేయండి. నీళ్లు పైకి వచ్చేస్తున్నాయి, సంపంతా నిండిపోతుంది. ప్లీజ్ మీకు దండం పెడతాను, దయచేసి ఓపెన్ చేయండి ప్లీజ్. ట్యాంక్ నిండిపోతుంది, దయచేసి ఎవరైనా ఓపెన్ చేయండి. ఓపెన్ చేయండి.
ఏయ్, ఏమైంది?
హే, నోరు మూసుకోవే అతిథి. నువ్వు భయపడ్డమే కాకుండా మమ్మల్ని కూడా భయపెడుతున్నావు.
తానొక పెరికిది, ప్రతిదానికి భయపడుతుంది.
రేయ్ చాలే ఆపరా. రే మామా, ఇక నువ్వు కంటిన్యూ చేయి. తర్వాత ఏమైంది?
ఆ తర్వాత ఏమవుతుంది, రెండుసార్లు మునిగి తేలి కింద మీద పడి ఎలాగో ట్యాంక్ నుండి బయటకొచ్చారు. వాళ్ళ హస్బెండ్ వెంటనే పిలిపించి అదే రోజు ఇల్లు ఖాళీ చేయించింది.
అది సరే మావా, అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటో తెలుసుకోలేదంటావా?
యాక్చువల్గా అది జరిగిన రెండు రోజుల వరకు తనేమీ మాట్లాడలేదు. ఆ తర్వాత ఇంటి ఓనర్ని ఎంక్వైరీ చేస్తే చివరికి ఏం తెలిసిందంటే, నాలుగు సంవత్సరాల క్రితం ఆ తోటను చూసుకోవడానికి భార్యాభర్తలిద్దరినీ కాపలాగా పెట్టారట. వాళ్ళ భార్యకి ఇంకొకరితో ఎఫ్ఐఆర్ ఉందని రోజూ గొడవ పడుతుండేవాడట.
ఆహా.
కానీ ఒకరోజు ఆమె భార్య ఆమె లవరు కలిసి ప్లాన్ చేసి ఆ భర్త ట్యాంక్ని క్లీన్ చేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు ఆ ట్యాంక్ మూతని క్లోజ్ చేసేసి అందులోనే అతన్ని చంపేశారు.
అయ్యయ్యో!
అయ్యయ్యో.
అయ్యయ్యో!
తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత ఇంటికి ఎవరొచ్చినా ఇదే విధంగా జరుగుతుందని తెలిసి ఓనర్ పూజ చేయించి కొన్ని రోజుల తర్వాత మా రిలేటివ్ ఒకరికి అద్దెకిచ్చేశారు.
హుహు.
అతను కూడా అద్దె తక్కువని ఎంక్వైరీ చేయకుండా వచ్చేశాడు.
ఓహో!
అందుకే ఇలా జరిగిందని ఆ తోటలో ఉన్న ఇంటికి ఇప్పటికీ ఎవరూ వెళ్ళలేదు. అలాగే ఖాళీగా పడుందంటారు.
హ్మ్.
హ్మ్.
హ్మ్. హే! అయితే ఆ ఆత్మ ట్యాంక్‌లోనే ఉంటుందా?
ఆ, పారిపోయిన పెళ్ళం మళ్ళీ తిరిగి వస్తుందని అక్కడే ఆ ట్యాంక్ క్లీన్ చేస్తూ వెయిట్ చేస్తుంటుంది.
రేయ్! నిన్ను.
హే, చెప్పింది చాలే, ఊరుకోరా. ఊరుకుంటుంటే ఏదేదో వాగుతున్నావు. అయ్యో, వాటర్ ట్యాంక్లో పడి చనిపోయాడు కాబట్టి ఇప్పుడు దెయ్యంగా మారాడంట. అయ్యో
అంతే కదా మావా, అతను ట్యాంకులో చనిపోయాకే కదా ఎలా జరుగుతుంది అంటే దాని అర్థం దెయ్యమే కదా ఇలా చేస్తుందని.
హ్మ్.
రే మావా, లిటరల్లీ థింక్ చెయ్యి. మీ ఆంటీ సంపలో ఉన్నప్పుడు ఎవరో కావాలని మూతేసేశారు. ఆ తర్వాత నీళ్లలో ముంచి చంపాలని ట్రై చేశారు. అప్పుడు మీ ఆంటీ ముప్పు తిప్పులు పడి ఎలాగోలా బయటకు వచ్చేసింది, రైట్?
యాహ్!
హ్మ్.
మీ ఆంటీ ఆ మూతని ఎవరు మూశారో ఎవరు తెరిచారో చూడలేదు. అలాంటప్పుడు ఇదంతా దయ్యమే చేసిందని ఎందుకు అనుకోవాలి?
హే!
హ్మ్.
కరెక్ట్.
కరెక్టే కదా.
మరైతే అక్కడ ఏం జరుగుంటుంది?
అది ఇలాగే జరుగుంటుందని చెప్పలేము, కానీ ఇలా కూడా జరుగుంటుందని చెప్పొచ్చు.
హ్మ్.
హ్మ్.
సిటీ అవుట్స్కట్స్లో ఉండే ఇల్లు, పైగా నువ్వు చెప్పినట్టు కొబ్బరి తోట మధ్యలో, పైగా ఊరి చివర కావడం వల్ల సాధారణంగా ఆకతాయి వెధవలుంటారు.
హ్మ్.
అంతేకాకుండా అతను చనిపోయిన తర్వాత చాలా రోజుల వరకు ఎవరూ రాలేదని కూడా చెప్పారు.
హ్మ్.
కాబట్టి ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఆ తోట కొబ్బరికాయలు లేదంటే ఇంకేదైనా విలువైన వస్తువులు దొంగిలించడానికి రావచ్చు.
అవును.
ఆహా.
లేదంటే అక్కడున్న మంత్రగాళ్ళు ఆ ఏరియాని యూజ్ చేసుకోవడానికి మిస్యూజ్ చేస్తున్నారేమో. ఎప్పుడైతే ఆ కుటుంబం ఆ ఇంట్లో అద్దెకొచ్చిందో అప్పుడు ఆ పోకిరిగాళ్లకి వాళ్ళు చేసుకునే పనికి ఇబ్బంది అయ్యి ఉంటుంది. సో వాళ్లే వీళ్ళని బెదిరించడానికి అలా చేసి ఉండొచ్చు. లేదంటే నువ్వు చెప్పిన దానిలాగే మీ ఆంటీ ఆ మూత ఎవరు మూశారో ఎవరు తెరిచారో చూసి ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఇదంతా దయ్యమే చేసిందని ఎందుకు అనుకోవాలి?
హ్మ్.
అలాగైతే అక్కడ దయ్యం లేదంటారా?
హా!
అయ్యో.
హ్మ్.
నాకు చాలు, నువ్వు తాగు.
పర్లేదు తాగు.
తాగమంటున్నాను కదా, కడుపు నిండిపోయింది నాకు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.